Hello everyone, welcome back to my new vlog. And ఇంకా నేను ఇంటి దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి అమ్మ అండ్ ఇంకా మా మేనకోడలు ఇద్దరు కూడా వచ్చిర్రు అన్నమాట ఇంటికి. ఫస్ట్ టైం వచ్చిర్రు మేనకోడలు ఇద్దరు. మేనకోడలు అంటే మా అన్నయ్య పిల్లలు అన్నమాట. అందుకనే నేను ఇంటి దగ్గరకు పోయినా, నేను వెళ్ళే వచ్చే వరకే వీళ్ళు వచ్చేసి ఇంటి దగ్గర ఉన్నారు. ఫైనల్గా అయితే ఇది చాలా రోజుల తర్వాత అమ్మ అయితే ఇంటికి వచ్చింది. అమ్మని ఇంటికి పిలుచుకోవడానికి కూడా ఒక రీజన్ అయితే ఉందన్నమాట. ఏందా రీజన్ అనేది వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్కీ తల్లి బెడ్ పైన రిలాక్స్ అవుతా ఉంది. అమ్మ వచ్చి రాగానే ఇంకా సింక్లో ఉన్న గిన్నెలన్నీ తోమేస్తూ ఉంది. ఇంకా ఎందుకంటే ఇంకా వాటర్ లేవని చెప్పేసి మధ్యాహ్నం తిన్న గిన్నెలన్నీ అట్లే ఉండే. అందుకని చెప్పేసి నేను ఇంకా ఇంటి దగ్గర పనులు చూసుకొని వచ్చే వరకు ఇంకా అమ్మ కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసి గిన్నెలన్నీ తోముతా ఉంది. మొత్తానికైతే చాలా రోజుల తర్వాత ఇలా అమ్మ అయితే ఇంటికి వచ్చింది. బ్యాక్గ్రౌండ్లో అయితే ఇంకా పిల్లలు టీవీ చూస్తున్నారు కదా, అంత సాంగ్ వస్తుంది, మొత్తం కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది కదా అని చెప్పేసి సౌండ్ అంతా మ్యూట్లో పెట్టినా అన్నమాట. బట్ అమ్మతో అదే అంటున్నాను, రాగా నేను వస్తున్నా అని తెలిసి ఇన్ని గిన్నెలు పెట్టినావు అని చెప్పేసి అమ్మ అంటుంది. లేదమ్మా వాటర్ లేవు, ఇంకా వాటర్ ఉంటే నేనే క్లీన్ చేసిస్తుంటే, వాటర్ లేవు అని చెప్పేసి ఇన్ని గిన్నెలు ఉన్నాయంటే అమ్మ ఇంకా కొంచెం డబ్బాలు అవన్నీ ఉండే అన్నమాట. బకెట్లో ఉన్న వాటర్తోనే అమ్మ క్లీన్ చేస్తూ ఉంది. బట్ ఏదైనా కానీ అమ్మ ఇంట్లో ఉంటే ఎప్పుడైనా కానీ మనకి ఇంట్లో ఒకరు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఏ పని ఎంత ఏదైనా కానీ ఈజీగా చేయగలుగుతాం. బట్ మన సిచ్యువేషన్ మీ అందరికీ తెలుసు కదా, అలాంటి సిచ్యువేషన్ మనది. ఎవరు హెల్ప్ చేయడానికి రారు. వస్తే అమ్మనే. ఇంకెప్పుడో ఒకసారి మనకు ఏదైనా అత్యవసరం అయితే, ఏదైనా ఫంక్షన్లో ఇంకేదన్నా ఉంటే అలాంటి సిచ్యువేషన్లో అమ్మ వస్తుంది అన్నమాట. ఇంతకీ అమ్మ ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? సో ధీరజ్ కోసం హాస్టల్ చూద్దామని చెప్పేసి హైదరాబాద్ వెళ్దాం అనుకుంటున్నాము. ఎండకి లక్కీ తల్లిని అటు ఇటు ఎందుకు తిప్పడం, ఇబ్బంది ఎందుకు అని చెప్పేసి లక్కీ దగ్గర ఉండమ్మా అంటే ఇంకా అమ్మనైతే ఆ కారణంగా అమ్మని పిలుచుకున్నాను నేను. బట్ ఈవినింగ్ టైంలో కూడా అనుకోకుండా ఒక ఫంక్షన్ అయితే ఉంది. ఇంకా వచ్చి రాగానే ఇంకా అమ్మకు ఉండేది కదా, అమ్మ ఏం తీసుకొచ్చింది ఇంటి దగ్గర నుంచి అది కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది కదా.
ప్రతి
నేనైతే ఎప్పుడు అమ్మ రాగానే ఇలా బ్యాగ్ సర్దుతూ ఉంటాను, ఏమేమి తీసుకొచ్చింది ఇంటి దగ్గర నుంచి అది అందరికీ ఉంటుంది. సో నాకు కూడా కొంచెం ఎక్కువనే ఉంటుంది.
ఊరి నుంచి ఏమేమి తీసుకొచ్చింది ఇప్పుడు చూడుర్రి. సో ఇవి టమాటాలు, శుంఠి పళ్ళు, మొత్తం ఇదంతా శుంఠి పళ్ళే. కూరగాయలు, అమ్మ వాళ్ళు కూరగాయలు పెట్టుకున్నారు ఇంటి దగ్గర తోట.
सही बेटा है, सही है।
నిమ్మకాయలు, ఇవన్నీ నిమ్మకాయలే, అసలు ఒక్క నిమ్మకాయ కూడా లేదు.
बेटा, 3 लींबू 20 रुपया ना बेटा, पूछी बेटा कोई क्या है? 20, 30, 50, 60, ऊपर मिल मिल दे देंगे।
అట్లా बेचो वार चिकन भी।
हाँ, ऐसे तो वो 30 10 रुपया, 10 रुपया तीन, ये 3 10 रुपया। बाकी कौन सी बेटा आज तो वो देखेंगे।
थोड़ा मैं तो पाव बेटा है।
అండ్ ఇంకా అమ్మతోని కాసేపు కబుర్లు ఇంకా ముచ్చట్లన్నీ అయిపోయిన తర్వాత, దాని తర్వాత నేను, ధీరజ్, మా వారైతే రెడీ అయిపోయి ఇంకా కామారెడ్డిలోనే ఒక రిసెప్షన్ ఫంక్షన్ ఉంది, మా పాత కమిషనర్ వాళ్ళ బాబుది అయితే రిసెప్షన్ ఉందని చెప్పేసి ఇలాగా నేను రానని అన్నాను. అయినా పర్లేదు, ఇంకా ఫ్యామిలీతో పిలిచారు సార్ మరి అని చెప్పేసి అంటే ఇంకా ఏదో అనుకోకుండా అత్యవసర పరిస్థితుల్లో వెళ్ళాల్సి వచ్చింది. కొద్దిసేపటి ఫంక్షన్కి ఇంత రెడీ అయ్యి వెళ్ళుడు బాగా చిరాకు వస్తుంది. ఏం చేస్తాం, ఇంకా కొన్ని కొన్ని సార్లు ఇక తప్పని సిచ్యువేషన్లో ఇలా చేయాల్సి.
అన్నం పెట్టలే కదా నీకు? పెట్టలే కదా, ఆకలే. ఇది అన్నం తింటా.
అమ్మమ్మ లబ్బరి కసేరు పడే
అమ్మమ్మ అన్నం పెట్టిందా లక్కీ నీకు?
పెట్టలే అమ్మమ్మ.
పెట్టిందా?
వట్టిగా అనవసరంగా పెట్టింది.
పెట్టిందా?
నీ కోడలు పిల్లకి తీయవా?
ఇచ్చినా కానీ. అన్నం పెట్టలే కదా లక్కీ అమ్మ నీకు? ఎవరు పెట్టలే అన్నం అస్సలు.
పెట్టలే.
ఎవరు లక్కీ? లక్కీ ఎవరు పెట్టలే కదా నీకు అన్నం? ఆకలితో బుక్కి తెరిచి ఇప్పుడు ఇదే.
మూత మెన్ని అనొద్దు గోటు నాకు మూత మేలేటి. మా అక్క గట్క వండుతుంది. రాత్రిది ఎగ్గు కూర ఇంకా ఎట్లుంది? ఎగ్గు టీ తాగేసిర్రు అందరు కానీ. ఉప్మా, గట్క. వచ్చిందమ్మా, వచ్చింది, వచ్చిందమ్మా. కిట్టు, आओ, हंगोळी कर लो.
అమ్మమ్మ వచ్చింది కదా, అమ్మమ్మ వచ్చింది కదా, ఏమేం చేసింది నీకోసం? నీకోసం ఏం తెచ్చింది? ఇటు ఇటు. నీకోసం ఏం తెచ్చింది చెప్పు. లక్కీ గాడు ఫ్రెష్ అప్ అయిపోయిండు, ఇంకా నేను అవ్వలేదు. ఈ లక్కీ ముఖం చూపి, ముఖం చూపిరా.
నా స్టిక్కర్ పోయిందిరా లక్కీ. నీకు పెడతా పట్టు స్టిక్కర్, నీకు పెడతా పట్టు, నా స్టిక్కర్ నీకు పెడతా పట్టు. అస్సలు అస్సలు పట్టదు. అయ్యయ్యో, నీకు కూడా ఉండట్లే.